నువ్వు పాపివి కాకుండా ఉండాలి అంటే దేవునితో పాటు వెలుగులో నడవాలి. వెలుగులో నడవడం అంటే అర్థమేంటి? అంధకార క్రియలనన్నీ విసర్జించాలి. వ్యభిచారం, అబద్ధం, మోహపు చూపు, పొడు మాటలు, బూతులు, పోకిరి చేష్టలు, అవాచ్యాలు, స్వలింగ సంపర్కులు, ఇవన్నీ ఏంటివనుకున్నారు? రోగాలు, ఆత్మరోగాలు. వైరస్ ఎలాగ కనబడకుండా లక్షలాది మంది, కోట్లాది మందిని ప్రపంచవ్యాప్తంగా చంపేసిందో కరోనా, అంతకంటే అదృశ్యమైనవి ఈ పాప రోగాలు, అంధకార సంబంధమైన రోగాలు. ఇవన్నీ మీరు చేస్తున్నారో లేదో ఒక్కసారి మీ ఆత్మను, మీరు చెప్పనవసరం లేదు ఎవరికి, మీ ఆత్మలో ఒక్కసారి మీరు ఆలోచించండి. బయటికి అతి వినయంగా ముఖం పెట్టేసి, యేసుప్రభులా కళ్ళు పెట్టేసి ఓవర్ యాక్టింగ్ చేసేస్తాం. కానీ నీ ఆత్మ చచ్చిపడుంది లోపల. ఎందుకంటే నరకానికి వెళ్ళిపోవాలి కదా, మండడానికి. దీనికి పరిష్కారం దేవుడు ఏం చెప్పాడంటే, నిన్ను కన్న నీ తండ్రి వెలుగులో ఉన్నాడు, పాపాలు లేకుండా. నువ్వు ఆ ప్రకారమే నువ్వును కూడా నీ తండ్రితో పాటు పాపాలు చెయ్యకుండా అతనితో నడిస్తే, రిలేషన్, దేవునితో బంధం, ఆయనతో కలిసి నడవటం, నీవును అతనితో కూడా నడిచిన ఎడల, రే ఇది చాలా బాగుందిరా, దీనికి లైన్ వేస్తే బాగుంటది.
వెలుగులో నడిచిన యెడల అతడు
ఏంటది? వ్యభిచారం, మానసిక వ్యభిచారం. శరీరం చేయటం లేదు, ఆత్మ చేసేస్తుంది. ఒరే ఈయన బాగున్నాడు రా, ఈయనకి లైన్ వేద్దామా, మెసేజ్లు ఏమైనా పెడదామా, మంచిగా భక్తి ముసుగులో ఏమైనా మెసేజ్లు పెడదామా? పెడతారు, పెట్టారు. మానసిక వ్యభిచారం అంటారు దాన్ని. పర్వాలేదు, నేను బాగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, మా నాన్న బాగుండు, మా అమ్మ బాగుంది, మా ఇల్లు బాగుంది, నా చదువు బాగుంది, నా విద్య బాగుంది, నా ఉద్యోగం బాగుంది అనుకుంటున్నావా? నువ్వు చచ్చింది ఆత్మ లోపల, నీకు తెలియటం లేదు. కన్ను మూసావో కనబడవు. దేవుడు వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల దేవునితో అన్యోన్య సహవాసము గలవారమై కలిసి ఉంటాం. ఇద్దరు వారే కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకుని మంటపం చుట్టూ తిప్పినప్పుడు ఈ సిటికిన వేలు ఇలాగా లింక్ వేస్తారు వాళ్ళిద్దరికి, జీవితాంతం ఈ లింక్ వదలకండి అని. మరి దేవునితో లింక్ లేదా నీకు? బాప్తిస్మం తీసుకున్నావే, అప్పుడు పడింది లింక్ నీకు దేవుడితో. ఆ టైంలో అలాగా నువ్వు ఎంతో భక్తిగా దేవునితో ఉంటూ ఉంటూ ఉంటున్నప్పుడు అనుకోకుండా ఒక పాపం ఎంటర్ అయిపోయింది అనుకో నీలోకి, బాగా వినాలి. ఎందుకంటే దిక్కుమాలిన శరీరం కదా ఇది. కళ్ళు మంచివి కావు, నోరు మంచిది కాదు, చెవులు మంచివి కావు, ఏమండి నాలుక మంచిది కాదు, పెదవులు మంచివి కావు, చేతులు మంచివి కావు, కాళ్ళు మంచివి కావు. అబ్బో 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 అన్ని ఖరాబు, రిపేర్. అప్పుడు నువ్వు తండ్రి శోధన నుంచి నన్ను తప్పించయ్యా, ఓ నా మనసులోకి వచ్చేస్తుంది, ఖాళీగా పడుకున్నాను, సెల్ ఒకటి చేతిలో ఉంది, కాలు మీద కాలు, కాలు మీద కాలు చేస్తుంది, ఏటి మెసేజ్ పెట్టడం లేదని అట్నుంచి వచ్చేస్తుంది. ఈ పాపిష్టి సెల్స్ వచ్చిన తర్వాత పాపులకు మంచి వార్తావాహిని. పాపాలు పండినంత వరకు ఉండకండి, పాపాలు గుట్టలు గుట్టలైనంత వరకు ఆగకండి. వాక్యముతో ఉదక స్నానము చేత ఇంతవరకు మేము ఇంత లోతుగా వినలేదు, పాపాలు ఇంత భయంకరమైనవా అని తెలుసుకున్నాం. మేము పాపాలు మాలో ఉంటుండగా ఒకవేళ ఏ క్షణంలోనైనా చనిపోతే నిత్యాగ్ని దండానికి వెళ్ళిపోతాం. కనుక ఎప్పటికప్పుడు మా పాపాలన్నీ కడుగుకునేటట్టు తండ్రి యేసు రక్తాన్ని మాకిచ్చి మమ్మను పరిశుభ్రపరచయ్యా అని దేవుణ్ణి అడగండి.